ఆత్మస్వరూపులైన ప్రియ భగవద్బంధువులందరికీ సాదర నమస్కారములు. ఆది గురు స్పిరిచువల్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈ ఛానల్ని ప్రారంభించటంలో గల ప్రధానోద్దేశ్యం మన హైందవ సంస్కృతి ధర్మాలని పరిరక్షించటానికి, అందుకు అనుగుణమైన గ్రంథాలని భగవద్గీత, భాగవతం, మహాభారతం, రామాయణం ఇత్యాది గ్రంథాల నుంచి వివిధ అంశాలను ప్రసంగం రూపంలో మీ అందరి దృష్టికి తీసుకురావడానికి, ఆయా గ్రంథాల్లో గల అజ్ఞాతంగా ఉన్న అనేక విశేషాలను మీ అందరికీ తీసుకురావడానికి ఉద్దేశించబడిన ఛానల్ ఇది. ప్రస్తుతం వినాయక చవితి నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్న సందర్భంగా గణేశ స్తుతితో ఈ కార్యక్రమాలు ప్రారంభిస్తున్నాను. మొట్టమొదటిగా మీ అందరికీ తెలుసు గణేశుని జన్మ వృత్తాంతం, ఆయన సాధించిన విజయం, ఆయన యొక్క ప్రమద గణాలన్నింటికీ నాయకుడిగా వ్యవహరిస్తున్న విధానం. సో వీటన్నింటి మీద రాయబడిన ఒక చక్కని గీతంతో ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తున్నాను. మీ అందరి ఆదరణ కోరుకుంటూ మీరు తప్పకుండా ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగాను, తరువాత ఈ కార్యక్రమాలని లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయవలసిందిగా కోరుకుంటూ ప్రారంభిస్తున్నాను. గణేశం గణేశం నమో నమో గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం. జగన్మాత మనసు పెట్టి సృష్టించిన గణేశం, తల్లి మాటపై మహేశునిదిరించిన గణేశం. జగన్మాత మనసు పెట్టి సృష్టించిన గణేశం, తల్లి మాటపై మహేశునిదిరించిన గణేశం, హరుడైనా హరి అయినా లెక్కించని గణేశం, హరుడైనా హరి అయినా లెక్కించని గణేశం, మరణమైన భయము లేక శరణమనని గణేశం, గణేశం గణేశం బాలవీర గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం.
గజముఖంతో జీవించిన మృత్యుంజయ గణేశం, చిరుబొజ్జతో మరుగుజ్జుగ కీర్తొందిన గణేశం. గజముఖంతో జీవించిన మృత్యుంజయ గణేశం, చిరుబొజ్జతో మరుగుజ్జుగ కీర్తొందిన గణేశం, సృజనాత్మకతాకృతితో సేవలొందు గణేశం, సృజనాత్మకతాకృతితో సేవలొందు గణేశం, మూషికుండు వాహనంగా సంచరించు గణేశం. గణేశం గణేశం చిత్రమైన గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం. తల్లి తండ్రి విశ్వమని బోధించిన గణేశం, సూక్ష్మంలో పరమార్థం చూపించిన గణేశం. తల్లి తండ్రి విశ్వమని బోధించిన గణేశం, సూక్ష్మంలో పరమార్థం చూపించిన గణేశం, సమయస్ఫూర్తితో గెలిచే బుద్ధిజీవి గణేశం, సమయస్ఫూర్తితో గెలిచే బుద్ధిజీవి గణేశం, ప్రమద గణాలన్నిటికీ నాయకుండు గణేశం. గణేశం గణేశం సిద్ధి బుద్ధి గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం, గణేశం గణేశం నమో నమో గణేశం. ఈ పాట రచన నాగేంద్ర కుమార్ వేపూరి గారు, గానం కూడా నాగేంద్ర కుమార్ వేపూరి. ఇది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వినాయక నమస్తుభ్యం సతతం మోదక ప్రియ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. మీ అందరికీ గణేశుని ఆశీస్సులు లభించి సర్వకార్యములందు విజయం ప్రాప్తించునుగాక. ధన్యవాదాలతో నాగేంద్ర వేపూరి.